సింగరేణి కార్మిక సోదరులకు శుభోదయం. ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి ఒక ఒప్పందం జరిగింది. మరి ఎన్నో ఏండ్లుగా కార్మిక వర్గం ఎదురు చూస్తూ ఉన్నటువంటి చిరకాల సమస్య అది. ఎందుకంటే మరి మైనింగ్ స్టాఫ్కు సంబంధించినటువంటి సూపర్వైజర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, మరి ఈఎండ్ఎంకి సంబంధించి సూపర్వైజర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు, కాంపిటెంట్ పర్సన్స్గా ఉన్నటువంటి టెక్నీషియన్స్, మరి వీళ్ళంతా కూడా కొన్ని సంవత్సరాల పాటు సంస్థ అభివృద్ధి కోసం, మనుగడ కోసం ఎంతో కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని మరి అండర్ గ్రౌండ్ గనులలో పనిచేసి ఆరోగ్యం బాగలేక మెడికల్ అండర్ గ్రౌండ్ అన్ఫిట్ చేసుకుంటే జరిగితే వారికి సర్ఫేస్లో జనరల్ మజ్దూర్లుగా ఉద్యోగం కల్పించేటటువంటి పద్ధతి ఉండేది. మరి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు వారు సర్ఫేస్లో జనరల్ మజ్దూరుగా అండర్ గ్రౌండ్లో జనరల్ మజ్దూర్ అండర్ గ్రౌండ్లో వివిధ హోదాలలో పనిచేసినటువంటి వ్యక్తులు మరియు సర్ఫేస్లో జనరల్ మజ్దూరుగా విధులు నిర్వహించాలంటే కొంచెం వారికి ఇబ్బంది జరిగేది. మానసికంగా శారీరకంగా కృషించిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. మరి AITUC గుర్తింపు సంఘంగా ఏర్పడ్డ తర్వాత నుండి ఈ సమస్యను ప్రధాన ఎజెండాలో భాగంగా తీసుకొని యాజమాన్యంతో అనేక సందర్భాలు చర్చలలో పాల్గొని చర్చలు జరిపి మరి ఈ ఒప్పందానికి సంబంధించి ఒక తుది రూపురేఖలు తీసుకురావటం జరిగింది. అందులో భాగంగానే మరి యాజమాన్యం గుర్తింపు సంఘం మధ్యలో జరిగినటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందానికి సంబంధించినటువంటి సర్క్యులరు విడుదల కావటం జరిగింది. అది మన కార్మిక సోదరుల మధ్యలో ఉన్నది. ఎన్నో ఏండ్ల చిరకాల వాంఛ అండర్గ్రౌండ్లో అన్ఫిట్ అయితే సర్ఫేస్లో కూడా అదే స్థాయిలో ఉద్యోగం ఉండాలని చెప్పి, విధులు ఉండాలని చెప్పి కార్మిక వర్గం అంతా కూడా ఎన్నో ఏళ్ల నుంచి కూడా కోరుకుంటా ఉన్నది. కాబట్టి AITUC గుర్తింపు సంఘంగా ఆవిర్భవించిన తర్వాత ఈ సమస్యను ప్రధాన ఎజెండాలో భాగంగా తీసుకొని ఇలా పరిష్కారం చేయడం జరిగింది. కాబట్టి ఇలా కార్మిక వర్గం అంతా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. AITUC ఒక్కటే కార్మికులకు శ్రీరామ రక్ష అండ, సంస్థ బతకడానికి, సంస్థ మనుగడ సాధించడానికి కూడా AITUC Srirama రక్ష అండగా ఉంటుంది అని చెప్పి కార్మిక వర్గం అంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి కార్మిక సోదరులారా, గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి గమనించండి. AITUCకి అండగా నిలబడేటటువంటి ప్రయత్నం చేయండి, అండగా నిలబడండి, తోడుగా నిలబడండి. ఇంకా అనేక హక్కులు, అనేక సమస్యలు AITUC సాధిస్తుంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాం.